అందరికీ నమస్కారం. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం. ధను అంటే ప్రార్థించడం అని అర్థం. ఈ నెలలో చేసే తిరుప్పావై వ్రతం చాలా ప్రత్యేకం. గోదాదేవిగా జన్మించిన ఆండాల్ భగవంతుడినే భర్తగా భావించి ఆయనను చేరుకోవడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేదా వ్రతం అని అర్థం. తిరుప్పావైలో పాశురాలు ఉంటాయి. పాశురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాట. శ్రీవిల్లి పుత్తూరులో విష్ణుచిత్తుడనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ ఊరిలోనే శ్రీకృష్ణుడు వటపత్రసాయిగా లోకాన్ని రక్షించాడని భక్తుల విశ్వాసం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణునికి పూలమాలలు అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుని అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం శ్రీ మహావిష్ణువు మీదే ఉండేది. అందుకే విష్ణుచిత్తుడు అంటారు. విష్ణుచిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళ శాసనాలు అర్పించినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. అందుకే ఆయనను విష్ణు భక్తులైన అల్వార్లలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరి అల్వార్ అన్న గౌరవాన్ని అందించారు. పెరి అల్వార్ ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. తులసి వనంలో కనిపించిన చిన్నారిని భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకున్నాడు. ఆమెకు కోదై అని పేరు పెట్టాడు. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి కృష్ణుడిని ఆరాధిస్తూ పెరిగింది. తన చుట్టూ ఉన్న వారంతా గోపికలని, తానుండే విల్లిపుత్తూర్ ఒకనాటి వజ్రపురమని భావించింది. అంతేకాదు, రోజు తండ్రి విష్ణుచిత్తుడు భగవంతుని కోసం సిద్ధం చేసిన మాలలను ముందుగా తాను వేసుకొని అవి స్వయంగా శ్రీకృష్ణుడే వేసినట్టుగా మురిసిపోయేది. ఓ రోజు ఈ దృశ్యం చూసిన విష్ణుచిత్తుడు తనకు తెలియకుండానే అపచారం జరిగిపోయిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమేనని చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న గోదాకి కృష్ణుడికి మరింత ప్రేమ పెరిగి కృష్ణుడితో పెళ్ళైనట్టు భావించి కాత్యాయని వ్రతం ప్రారంభించింది. తన చెలికత్తెల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. నిత్యం తెల్లవారుజామున వారిని మేలుకొలిపేందుకు, వ్రత విధానాన్ని తెలిపేందుకు, కృష్ణుడి పట్ల తన భక్తిని వెల్లడించేందుకు రోజుక పాశురం చొప్పున ముప్పై రోజులు ముప్పై పాశురాలు పాడింది. అవే ధనుర్మాసంలో వినిపించే తిరుప్పావై. గోదాదేవి ప్రేమకు కరిగిపోయాడు శ్రీకృష్ణుడు. తానే స్వయంగా మళ్ళీ విష్ణుచిత్తుని కలలో కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిగా జన్మించిన ఆండాల్ని వివాహం ఆడుతానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేవు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి వెళ్ళాడు. పెళ్లి కూతురుగా ముస్తాబైన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. అందుకే ఈ రోజున వైష్ణవాలయాల్లో గోదాదేవికి ఆ రంగనాథుని కళ్యాణం జరిపిస్తారు. పెళ్లి కాని వారు, కళ్యాణానికి ఆటంకాలు ఎదుర్కొంటున్న వారు భగవంతుడిపై మనసు లగ్నం చేసి గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అంతా మంచే జరుగుతుంది. వైవాహిక జీవితంలో కలతలు కూడా తొలగిపోతాయి.